Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి మరి వ్యాపారస్తులు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసాని ఇస్తామన్నారు. ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం స్క్రీన్ పైన వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మా ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.